తులం బంగారం లక్ష దాటడమే అబ్బురం అనుకుంటే రోజుల వ్యవధిలో లక్ష అరవై వేలు దాటేసింది. సామాన్యుడి ఊహలకు కూడా అందని పరుగిది. మరి ప్రస్తుతం మధ్యతరగతి ముఖ చిత్రమేంటి? వారి మనసుల్లో నుండి బంగారం మాయమైపోతుందా? భవిష్యత్తులో ప్లాటినం పరిస్థితి పుత్తడికి కూడా ఎదురవుతుందా?
బంగారం భారతీయులకు ఇది లోహం కాదు, it's an emotion. Gold అంటే మనకు వస్తువో జ్యువెలరీనో కాదు, ఓ సెంటిమెంట్. పిసరంత బంగారమైన ఇంట్లో ఉండాలన్నది ఇండియన్ల కామన్ సెంటిమెంట్. బంగారం ఉంటే అదో నిశ్చింత, భవిష్యత్తుకు అదో భరోసా. బంగారాన్ని నమ్మిన వారెవరూ నష్టపోరంటారు పెద్దలు. దీంతో బంగారానికి ఎప్పుడూ డిమాండ్ పెరగడమే తప్ప తగ్గిన పరిస్థితులు లేవు. అయితే గతంలో ఎప్పుడూ లేనంతగా పరుగులు పెడుతోంది పుత్తడి. ఇప్పటికే లక్ష అరవై వేలు దాటేసిన పది గ్రాముల బంగారం ధర త్వరలోనే రెండు లక్షలను క్రాస్ చేయడం పక్కా అనిపిస్తోంది. గతేడాది మాఘమాసంలో పది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల ఐదు వందల రూపాయలు. మరి ఇప్పుడు ఒక లక్ష అరవై ఒకటి వేల రూపాయలు. ఎంత డిఫరెన్సో తెలుసా? అక్షరాల ఎనభై ఆరు వేల ఐదు వందలు. ఇదంతా జస్ట్ ఏడాది గ్యాప్లోనే. రెండేళ్ల క్రితం ధర తీసి ఇప్పటి ధరలతో పోల్చితే కళ్ళు చెదిరిపోతాయి. రెండేళ్ల క్రితం ఇదే మాఘమాసం సమయానికి పది గ్రాముల బంగారం ధర యాభై ఎనిమిది వేలకు అటు ఇటు అంతే. ఇప్పుడు లక్ష అరవై ఒకటి వేలు, డిఫరెన్స్ లక్ష మూడు వేలు. బంగారం ధర లక్షకు చేరడం అనేది అప్పట్లో ఒక ఆశ్చర్యకర విషయం. అలాంటిది జస్ట్ రెండేళ్లలో లక్ష రూపాయలు పెరగడమంటే నిజంగా ఎంత షాకింగ్. భారతీయుల పెళ్లిళ్లలో బంగారం ముఖ్యమైన భాగం. కానీ ప్రస్తుతం గోల్డ్ రన్ చూస్తుంటే మధ్యతరగతి ప్రజలు బంగారం కొనాలంటే కాదు, ఆ ఆలోచన వచ్చినా కూడా భయపడుతున్నారు. గతేడాది మాఘమాసంలో పది లక్షలతో గోల్డ్ షాపుకు వెళ్తే అటు ఇటుగా నూట ముప్పై గ్రాముల బంగారం వచ్చింది. మరిప్పుడు అవే పది లక్షలు పట్టుకుని బంగారం దుకాణానికి వెళ్తే కేవలం అరవై గ్రాముల బంగారం మాత్రమే వస్తుంది. అంటే చేతికొచ్చే బంగారం సగానికి పైగా తగ్గింది. పుత్తడి ధర భారీగా పెరిగిపోవడంతో ఆభరణాలు కొనుగోలు చేయాలనే ఆలోచనను పక్కన పెడుతున్నారు సామాన్య మధ్యతరగతి ప్రజలు. తప్పక కొనుగోలు చేయాల్సి వచ్చినా కూడా నాలుగైదు తులాలు కొనాలనుకునే వాళ్లు ఒక తులంతో సరిపెడుతున్నారు. అలాగే పెళ్లిళ్లలో గ్రాముల లెక్కన బంగారం ఇస్తామని హామీ ఇవ్వకుండా ఇంత క్యాష్ ఇస్తాం, ఎంతొస్తే అంత బంగారం కొనుక్కోండి అనే ట్రెండ్ నడుస్తుంది. దీంతో షాపుల్లో అమ్మకాలు సైతం భారీగా పడిపోయాయని చెబుతున్నారు విక్రయదారులు. ఇప్పటికే పేదలకు దూరమైన బంగారం మధ్యతరగతి ప్రజలకు కూడా త్వరలోనే అందని సరుకుగా మారిపోనుంది. స్థాయికి మించి ధర పెరిగిపోవడంతో ప్లాటినం ఆభరణాలను ఎప్పుడో పక్కన పెట్టారు జనం. భవిష్యత్తులో బంగారానికి కూడా అదే పరిస్థితి రావచ్చని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ప్లాటినం ధర పెరిగినా తగ్గినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. త్వరలో అదే పరిస్థితి గోల్డ్కు కూడా ఎదురైనా ఆశ్చర్యం లేదు. కొనలేనప్పుడు రేటు ఎంత ఉంటే ఏంటి అనే నిర్లిప్తత జనంలో మొదలయ్యే అవకాశముంది.